Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాగర్ ఎలానైనా గవర్నమెంట్ జాబ్ సాధించి నర్మదని వాళ్ళ పుట్టింటికి దగ్గర చెయ్యాలని ఇక నర్మదా సాగర్ ఇద్దరు కూడా బయట కూర్చొని చదువుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి నర్మదా సాగర్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, ఏదో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక శ్రీవల్లి చాటుగా విని ఉండి నర్మదా సాగర్ మాటలు వింటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, ఇదేంటి వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, నాకు మాత్రం అర్థం కావడం లేదు, ఎలాగైనా వీళ్ళిద్దరినీ మామయ్య ముందు ఇరికించాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే శ్రీవల్లి మామయ్య అత్తయ్య దొంగ దొంగ అని అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా నిద్రలేచి హాల్లోకి వస్తారు. అమ్మా శ్రీవల్లి, ఏంటమ్మా దొంగ ఎవరు, ఎక్కడున్నారు అని అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, మామయ్య ఇప్పుడే దొంగ ఇంట్లోకొచ్చి పారిపోతున్నాడు, వెతకండి మామయ్య అని శ్రీవల్లి అనగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ దొంగ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక దొంగ ఎక్కడా కనిపించకపోవడంతో శ్రీవల్లి, మామయ్య అటు వెళ్ళి చూద్దాం పదండి అనగానే ఇక అక్కడికి వెళ్ళి చూస్తారు. అక్కడ సాగర్ ఒక్కొక్క బుక్స్ పట్టుకొని చదువుతూ ఉండడం చూసి అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక రామరాజు, అదేంట్రా సాగర్ నర్మదా మీరు ఇక్కడ కూర్చున్నారేంటి, అయినా నీ చేతిలో ఆ బుక్స్ ఏంట్రా, నువ్వు చదవడమేంటి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో ఇప్పుడు సాగర్ చదువుకునే విషయం మామయ్యకి తెలిసిపోయింది, ఇక అబద్ధం వాడకూడదు, ఏదైనా జరగని నేను మాత్రం నిజం చెప్తాను అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూసారా మామయ్య, ఇంట్లో మీకు తెలియకుండా వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చొని ఏదో చేస్తున్నారు, అంటే బుక్స్ తీసి చదువుతున్నారు, అంటే వీళ్ళేదో మీతో అబద్ధం ఆడుతున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు మామయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా నిజం చెప్పండి, అసలు నువ్వు బుక్స్ పడి చదవడమేంట్రా, నువ్వు రైస్ మిల్లో వర్క్ చేస్తున్నావు కదా, మరి ఈ బుక్స్ ఏంటి, నిజం చెప్తావా లేదా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చెప్తాను నానా, నేను నిజం చెప్పేస్తాను. చూడు నానా, నర్మద వాళ్ళ నాన్న పుట్టినరోజుకి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఇక వాళ్ళ నాన్న నర్మదని తన కూతురిగా ఒప్పుకున్నాడు, కానీ తన కూతురి భర్తగా నన్ను అల్లుడిగా ఒప్పుకోలేదు. గవర్నమెంట్ జాబ్ చేసే అమ్మాయికి నువ్వు ఏం చేస్తావని, నీకు ఏ అర్హత ఉందని నా కూతురు మెడలో తాళి కట్టావండు. అంతేకాకుండా నువ్వు రైస్ మిల్లులో పనిచేసే ఒక కూలీవి. ఒక కూలీ నా బిడ్డ మెడలో తాళి కడితే అది ప్రేమించుకొని పెళ్లి చేస్తే నేను ఆ పెళ్ళికి ఎలా ఒప్పుకుంటాననుకున్నావు అని చెప్పి ఇక నన్ను నర్మదని చాలా అవమానించాడు. దాంతో నర్మద చాలా బాధపడింది. ఇక నేను ఆ బాధను తీర్చడం కోసమే చదివి గవర్నమెంట్ జాబ్ సాధించాలనే నేను ఈ బుక్స్ తీసి చదువుతున్నాను నానా అని సాగర్ చెప్తాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి, చూసావా మావయ్య, నీకు తెలియకుండా సాగర్ నర్మద మిమ్మల్ని ఎంత మోసం చేస్తున్నారో అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, ఏయ్ అమ్మాయి నోర్మి, అయినా నర్మదా సాగర్ ఇప్పుడు ఏం మోసం చేశారని అందరి ముందు మళ్ళీ గొడవ పెడుతున్నావు? చూడు, సాగర్ నర్మద బాధని చూసి తట్టుకోలేక నేను తనకి భర్తగా ఎటువంటి అర్హతలు ఇస్తలేనని తను గవర్నమెంట్ జాబ్ సాధించాలని సాగర్ పట్టుదలతో చదువుతున్నాడు. అది తప్ప అయినా చదివే విషయంలో ఏముంది ఎవరికి చెప్పా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అవును శ్రీవల్లి, సాగర్ తీసుకున్న నిర్ణయం మంచిదే. నర్మద పాపం బాధపడుతుంది, వాళ్ళ పుట్టింటికి దూరమయ్యి ఎంతో బాధ అనుభవిస్తుంది. ఆ బాధ పోగొట్టడం కోసమే సాగర్ చదువుతున్నాడు, గవర్నమెంట్ జాబ్ సాధించాలనుకుంటున్నాడు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో, ఇదేంటి ఈ సాగర్ నర్మదని ఇలా మామయ్యకి చూపిస్తే వాళ్ళని మోసం చేశారని వాళ్ళని తిడతాడని నేను ఇలా ప్లాన్ వేస్తే నా ప్లాన్ రివర్స్ అయిపోయిందేంటి, మామయ్య ఇలా మారిపోయాడేంటి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు, ఒరే సాగర్, నువ్వు మాత్రం చదువుకొని గవర్నమెంట్ జాబ్ సాధించరా, అలా అయితే నర్మద వాళ్ళ పుట్టింటికి దగ్గరైపోతుంది. అయినా రేపటి నుండి నువ్వు మిల్లుకు రావాల్సిన అవసరం లేదు, అన్ని పనులు నేను దగ్గరుండి చూసుకుంటాను అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్నా అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి చాలా సంతోషపడుతూ, ఒరేయ్ సాగర్, ఇక నుండి నువ్వు చాలా మంచిగా చదువుకొని జాబ్ సాధించరా, మీ నాన్న నువ్వు చదువుకునేందుకు ఒప్పుకున్నారా అని ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నర్మద శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటక్కా ఇంత ప్లాన్ వేసి దొంగల వాళ్ళందరినీ ఇప్పుడు మమ్మల్ని పట్టించడం కోసమే ఇక్కడికి తీసుకొచ్చావు కదా, ఇదంతా నీ ప్లానే కదా అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏ నర్మద ఏం మాట్లాడుతున్నావు, నేను మిమ్మల్ని పట్టించడం ఏంటి, నిజంగానే ఇంట్లోకి దొంగ వచ్చాడు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మద, ఏంటక్క మేము ఇక్కడే కూర్చున్నాం, మాకు తెలియకుండా ఇంట్లోకి దొంగ వచ్చాడా? చూడక్క, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సాగర్ చదువు ఆపలేవు. చూసావు కదా, ఇప్పుడు సాగర్ చదువుకోవడానికి మావయ్య దగ్గరుండి ఒప్పుకున్నాడు. ఇక ఇలాంటి ప్లాన్లు వేసి నువ్వు ఇంట్లో గొడవలు పెట్టకు. ఇంకొకసారి ఇలా చూశానంటే నీ నిజ స్వరూపాన్ని, నీ పుట్టింటి గురించి మొత్తం నేను మామయ్యతో చెప్పేస్తాను అని నర్మదా అంటుంది. అప్పుడు శ్రీవల్లి నవ్వుతూ, చూడు నర్మదా, మీరు మా నాన్నను చూశారని మామయ్యకి చెప్పారు. ఆ రోజే నిజం చెప్పుంటే మామయ్య నమ్మేవాడు. కానీ ఇప్పుడు మీరు ఎంత నిజం చెప్పినా మామయ్య నమ్మడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మదా, చూడక్క, నువ్వు మావయ్య నమ్మడని నాతో చెప్తున్నావు కదా, మరి నా దగ్గర వీడియో ఉంది, ఆ వీడియో చూసైనా మావయ్య నమ్ముతాడు కదా అని నర్మదా అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. చూడు నర్మదా, ఆ నిజాన్ని మావయ్యతో చెప్పొద్దు, నా జీవితాన్ని నాశనం చెయ్యొద్దు, ప్లీజ్ మీకు దండం పెడతాను అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మదా, చూడు శ్రీవల్లి, ఇక మా విషయంలో తలదూర్చి నువ్వు ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం నీ నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టి నిన్ను బయటికి పంపించేస్తాను అని చెప్పి ఇక నర్మదా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి, ఇదేంటి, నేను మామయ్య ముందు వాళ్ళకి చూపించి మామయ్య ద్వారా వాళ్ళని తిట్టించాలనుకున్నాను, కానీ నా ప్లాన్ నాకే రివర్స్ అయ్యిందేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఎగ్జామ్స్ దగ్గర పడడంతో ఇక సాగర్ ఇక ఆ రోజు నాన్న అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి హాల్లోకి వస్తారు. ఇక రామరాజు, ఏంట్రా సాగర్, ఏం జరిగింది అనగానే అప్పుడు సాగర్, నాన్న ఈరోజు నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు వేదవతి, ఒరే నువ్వు ఎగ్జామ్ రాసి ఫస్ట్ క్లాస్లో మార్కులు వచ్చి నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి, నర్మదకి వాళ్ళ పుట్టింటి వాళ్ళని దగ్గర చెయ్యాలి, పాపం ఏ ఆడపిల్లకైనా తన పుట్టింటి గురించి చెప్పుకునే అవకాశం ఉండేలే చెయ్యాలి, పాపం నర్మద ప్రేమ ఇద్దరు ఎంతో బాధపడుతున్నారా, వాళ్ళ బాధ పోగొట్టేది నువ్వు ధీరజే అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న సాగర్, సరే నానా, నేను మంచిగా చదివి ఉద్యోగం సాధించి నర్మదని వాళ్ళ నాన్నని ఒకటి చేస్తాను అని చెప్పి ఇక సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విన్న నర్మద మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, సాగర్ నీలాంటి ఇంత మంచి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం, నా మనసుని నన్ను అర్థం చేసుకొని నన్ను నా పుట్టింటి వాళ్ళని ఒకటి చెయ్యడం కోసం నువ్వు ఎంతో బాధపడుతున్నావు అని చెప్పి ఇక నర్మద సాగర్ గురించే ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ ఎగ్జామ్ రాసి ఇంటికి వస్తాడు. అది చూసిన రామరాజు, ఒరే సాగర్ ఎగ్జామ్ ఎలా రాశావురా అనగానే అప్పుడు సాగర్, నానా ఎగ్జామ్ చాలా బాగా రాశాను అని సాగర్ అంటాడు. ఇలా కొద్ది రోజులు గడిచిపోతూ ఉంటుంది. ఇంతలోనే ఒకరోజు పేపర్లో రిజల్ట్ రావడంతో ఇక నర్మదా సాగర్ ఆ పేపర్ తీసుకొని వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలోనే సాగర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఉద్యోగం రావడంతో ఇక నర్మదా సాగర్ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే నర్మదా మామయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. వెంటనే సాగర్ రామరాజు వేదవతి కాళ్ళు పట్టుకొని, నానా నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, నాకు బ్యాంకులో బ్యాంకు మేనేజర్గా జాబ్ వచ్చింది అని సాగర్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంట్రా నీకు బ్యాంకు మేనేజర్గా జాబ్ వచ్చిందా అనగానే అప్పుడు సాగర్, అవును నానా, ఇదంతా నీ వల్లే. ఆ రోజు నేను నీకు తెలియకుండా చదువుకుంటూ ఉంటే నువ్వు నన్ను చూసి ఒరే చదువుకోవడానికి భయం ఎందుకురా, నువ్వు ధైర్యంగా చదువుకోమని నాతో చెప్పావు, దానివల్లే నేను ఈ విజయాన్ని సాధించాను నానా అని చెప్పి ఇక సాగర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి సాగర్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది అంటే మా ఆయన జీతం కంటే 2 రెట్లు ఎక్కువ, అంటే ఇప్పుడు సాగరే ఇంట్లో అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నాడన్నమాట అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక చాలా సంతోషపడుతూ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సాగర్ నర్మద శ్రీవల్లి దగ్గరికి వచ్చి, సాగర్ ఏంటి వదిన నేను చదువుకోవద్దని, నేను చదువుకుంటూ ఉంటే నాన్నకు చూపించి నన్ను నర్మదని ఇరికించాలని చూసావు కదా, ఆ రోజు నాన్న చేత మమ్మల్ని తిట్టించాలని చూసావు కదా, చూడు వదిన ఈయన చదువుకొని గవర్నమెంట్ జాబు సాధించాను, అది నాన్న ప్రోత్సాహం వల్లే. ఆ రోజు నువ్వు చూయించి ఉండకపోతే నా పరిస్థితి ఇప్పుడు ఇలా ఉండేదే కాదు, చాలా thanks వదిన అని చెప్పి ఇక సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద మాత్రం, ఏంటక్కా సాగర్కి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని కుళ్ళుకుంటున్నావా, చూడు నువ్వు ఎంత మావయ్య ముందు మమ్మల్ని ఇరికించాలని చూశావు, కానీ సాగర్ చదువు కోసం మామయ్యే దగ్గరుండి ఒప్పుకోవడం నిజంగా మా అదృష్టమక్క, ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి ఆ రోజు నేను వీళ్ళకిలా చెప్పి ఉండకపోతే ఇలా జరిగి ఉండేదే కాదు, మామయ్య సాగర్ని చదువుకోమనేవాడే కాదు, ఇదంతా నా వల్లే, నా తెలివి తక్కువ వనం వల్లే ఇలా జరిగింది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ప్రేమ ఒంటరిగా కూర్చొని తన పుట్టింటి గురించే వాళ్ళ ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న ధీరజ్ ప్రేమని చూసి, ఇదేంటి ఈ రాక్షసి ఎందుకు ఇంతలా బాధపడుతుంది అని చెప్పి వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ, ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ, ఏమీ లేదు ధీరజ్, మా వాళ్ళని మా పుట్టింటి వాళ్ళని గుర్తు చేసుకుంటే నాకు ఏడుపు వస్తుంది. నేను ఆ కళ్యాణ్ గారిని నమ్మి మోసపోయాను, మా వాళ్ళకి దూరమయ్యాను. కానీ నా జీవితం నాశనం కాకుండా నా మెడలో తాళి కట్టి నువ్వు నాకు తోడుగా ఉన్నావు. కాలని వాళ్ళని ఒక్కసారి చూడాలనిపిస్తుంది. వాళ్ళు ఎదురుగానే ఉంటూ నాతో మాట్లాడకపోయేసరికి నాకు చాలా బాధగా ఉంది. ఎదురుగా ఉండు చూసుకుంటూ కూడా ఒక్కసారి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళలేని పరిస్థితి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ తన మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. అవును ప్రేమ, నువ్వు వాణ్ణి నమ్మి మోసపోయావు. కానీ నీ జీవితం ఎక్కడ నాశనమవుతుందోనని అమ్మ ఆలోచించి నా చేత నీ మెడలో తాళి కట్టించింది. కానీ నీ పుట్టింటి వాళ్ళు ఎదురుగా ఉన్నా నువ్వు మాట్లాడలేని పరిస్థితి. అంతేకాదు, నువ్వు పై చదువుల కోసం ఎంతో డబ్బు కావాలి. ఆ డబ్బు నేను నీకు పెట్టలేకపోతున్నాను, నిన్ను చదివించుకోలేకపోతున్నాను. నా వల్ల నీ జీవితం నాశనమైపోతుందోనేమో అని భయంగా ఉంది. నువ్వు ఒకవేళ నీ చదువు కంటిన్యూ చేయకపోతే నీ ఆశ నిరాశ అవుతుంది. లేకపోతే నువ్వు నా దగ్గర ఉండకపోతే, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోతే నీ చదువుని కొనసాగించొచ్చు. నా వల్ల నీ జీవితం నాశనం కాకూడదు, నీ చదువు ఆగిపోకూడదు. ఎలాగైనా నిన్ను నీ పుట్టింటికి పంపించేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ చాలా కోపంగా, ఏంటి ప్రేమ, నీ పుట్టింటికి వెళ్ళాలనిపిస్తుందా, వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుందా, పద వెళ్దు పద అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకొని ఇక లాక్కొస్తూ ఉంటాడు. బయటికి లాక్కొచ్చి, వెళ్ళు ప్రేమ, నీ పుట్టింటికి వెళ్ళు అని చెప్పి ప్రేమని నెట్టేస్తాడు. ఇక దాంతో ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ధీరజ్, ఏం చేస్తున్నావు నువ్వు? నేను నా పుట్టింటికి వెళ్ళడమేంటి? ఆ రోజు నువ్వు నా మెడలో తాళి కట్టావు, ఆ రోజు నుంచే నా మెట్టినిల్లే నా పుట్టినిల్లు. అలాంటిది నువ్వు నన్ను వెళ్ళిపోమ్మనడమేంటి అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్ బాధపడుతూ చూడు తన మనసులో, చూడు ప్రేమ, నువ్వు ఇక్కడే ఉంటే నీ చదువుని మధ్యలోనే ఆపేస్తావు, నీ ఆశలన్నీ అడియాశలు అయిపోతాయి. అందుకే నీ చదువు పూర్తి కావాలంటే నువ్వు ఇక్కడి నుంచి మీ పుట్టింటికి వెళ్ళవలసిందే. నాకు ఇష్టం లేకపోయినా నిన్ను నీ పుట్టింటికి పంపించేస్తున్నాను అని చెప్పి ఇక ధీరజ్ వాళ్ళ పుట్టింటికి పంపించేస్తాడు. అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటి ధీరజ్, నేనంటే ఇష్టం లేదా, ఎందుకు నన్ను పంపించేస్తున్నావు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి ప్రేమ, నువ్వే కదా ఎదురుగా ఉన్నా మాట్లాడుకోలేకపోతున్నాను, మా వాళ్ళని చూడలేకపోతున్నానని, అందుకే పంపించేస్తున్నాను, వెళ్ళు ప్రేమ అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నేను వెళ్ళను, నువ్వు నా మెడలో తాళి కట్టిన దగ్గర నుంచి నువ్వే ప్రపంచంలా బ్రతుకుతున్నాను, అలాంటిది నువ్వు నన్ను ఇంత సడన్గా ఇక్కడి నుంచి పంపించడమేంటి ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ వెనక్కి తిరిగి వస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన ప్రేమ, ఏంటి ధీరజ్, నాకు తెలుసు నువ్వు నన్ను ఎందుకు పంపిస్తున్నావో నాకు అర్థమైంది, ఎందుకంటే నా చదువు మధ్యలోనే ఆగిపోతుందన్న భయంతో నువ్వు చదివించలేదన్న కంగారుతో నన్ను పంపించేస్తున్నావని నాకు తెలుసు, కానీ నాకు చదువు లేకపోయినా పర్వాలేదు, కానీ నిన్ను వదిలి మాత్రం నేను ఎక్కడికి వెళ్ళను ధీరజ్, నువ్వంటే ఇష్టం, నువ్వు లేకుండా బ్రతకలేను, నేను ఇప్పటికే ఆ కళ్యాణ్ గారిని ప్రేమించి మోసపోయాను, కానీ నువ్వు కూడా నా జీవితం ఇలా చెయ్యొద్దు ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ కూడా చాలా బాధపడుతూ వెంటనే ప్రేమని హగ్ చేసుకొని, సారీ ప్రేమ, కానీ నీ చదువు ఎక్కడ ఆగిపోతుందన్న భయంతో నిన్ను నీ పుట్టింటికి పంపించాలనుకున్నాను, కానీ ఇక నిన్ను ఎక్కడికి పంపించను, ఎంత కష్టమైనా నేనే భరిస్తాను, నీ చదువుని పూర్తి చేయిస్తాను అని చెప్పి మళ్ళీ ధీరజ్ ప్రేమను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ, ధీరజ్, ఎన్ని రోజులు నీ మనసు అర్థం చేసుకోలేకపోయాను, కానీ నేనంటే ఎంత ప్రేమో ఇప్పుడు అర్థమయ్యింది. చూడు ధీరజ్, నువ్వు ఇంత కష్టపడడం నేను చూడలేను, అందుకే నీకు సహాయంగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అదంతా చూస్తున్న శ్రీవల్లి, ఇదేంటి ధీరజ్ ప్రేమని బయటికి పంపిస్తాడని ఎంతో సంతోషపడ్డాను, కానీ మళ్ళీ ఆ ప్రేమని ఇంట్లోకి తీసుకొస్తున్నాడు. ఒకవేళ ప్రేమతో పాటు ధీరజ్ కూడా బయటికి వెళ్ళిపోతే మిగిలింది నర్మదా సాగర్, వాళ్ళని కూడా ఇంట్లో నుంచి పంపించి ఈ ఇంటికి నేనే మహారాణిని కావాలనుకున్నాను, కానీ నా ఆశలు మొత్తం అడియాశలైపోయాయి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా సాగర్ చదువుకొని గవర్నమెంట్ జాబ్ సాధించి ఇక శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సాగర్ నర్మదా, శ్రీవల్లి గురించి నిజం తెలుసుకొని శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.